ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని తనూజాని చూస్తే అర్థమవుతుందనే చెప్పాలి. ఇక విషయం నేను చెప్తుంది కాదు, బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన హరిత గారు కూడా ఇదే విషయం చెప్పారు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఎపిసోడ్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు తలనొప్పి వచ్చేస్తుంది అంటూ కాఫీ కాసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇక ఇందులో భాగంగా తనూజ అయితే గనక సరే మీరందరూ రెడీ అవ్వండి అంటూ తనూజ ఏవైతే కాస్ట్యూమ్స్ తో ఉందో ఆ కాస్ట్యూమ్స్ తోనే అందరికీ నేను కాఫీ పెట్టి ఇస్తాను అంటూ మొత్తానికి టకటక అందరికీ కూడా కాఫీ పెట్టి ఇచ్చిందనే చెప్పాలి. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే దివ్య తనూజాని ఎంతలా టార్గెట్ చేసి ఒకానొక టైంలో తన్ని సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావంటూ పర్సనల్ గా కూడా తిట్టినప్పటికీ కూడా అక్కడ దివ్య ఉంటే దివ్య కూడా కాఫీ కలిపి ఇచ్చింది. అందుకే కదా that is Tanuja అంటున్నారనే చెప్పాలి. అంతేకాకుండా హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ ఫ్రెష్ అయ్యి వచ్చేయండి, నేను మీ అందరికీ ఫుడ్ చేసి పెడతాను అంటూ టకటక అందరికీ కూడా తను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఏవైతే ఎగ్స్ ఉన్నాయో ఆ ఎగ్స్ తో ఫ్రైడ్ రైస్ చేసి అందరికీ పెట్టింది. తర్వాత భరణికి తీసుకెళ్లి నాన్న తినండి అంటూ కన్న కూతుర్లాగా భరణికి ఇచ్చింది. సో ఫైనల్ గా ఏది ఏమైనప్పటికీ హౌస్ లో ఉన్న వాళ్ళు మనకెందుకులే, మనం ఒక్కలమే తినేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. కానీ తనూజ అలా కాదు, హౌస్ లో అందరికీ కూడా ఆఖరికి తనని ద్వేషించిన వాళ్ళకి కూడా కడుపు నింపాలని చూస్తుంది. అందుకే కదా ఈ సీజన్ విన్నర్ ని తనూజ చెయ్యాలని నిర్ణయించుకున్నారు ఆడియన్స్. మరి మీరేమంటారు? తనూజ చేసిన గొప్ప పనిపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.